ఉన్న పనులన్నీ పక్కన పెట్టి 25వ తేదీ నువ్వు కాకినాడ వస్తున్నావు కదా అంబేద్కర్ భవన్కి, I come there, నేను వస్తాను అక్కడికి. నువ్వు కూర్చో, మన ఇద్దరం వేదిక మీద కూర్చుందాం. నువ్వు చేయినా నా కళ్ళ ముందు నేను వస్తూ వస్తూ మన సంఘాలలో ఉన్న విశ్వాసుల్లో గుడ్డివారిని కుంటివారిని తీసుకొస్తాను. సంఘాల్లో ఉన్న విశ్వాసులు తీసుకొస్తాను, బయట వాళ్ళు కాదు, వాళ్ళ సేవకులతో సహా తీసుకొస్తాను. వాళ్ళ ఖర్చులన్నీ నావి, వాళ్ళ భోజనాలు నావి, మొత్తం నావి. వెళ్ళేటప్పుడు ఒక్కో సేవకుడికి నేను కానుకిచ్చి పంపిస్తాను. ఆ వచ్చిన కుంటివారికి గుడ్డివారికి కూడా నేను కానుకలు ఇచ్చి పంపిస్తాను.
స్వస్థత వరాలు ఆగిపోయాయి అని ఈ బైబిల్లో పాతాళం నుంచి పరలోకం వరకు ఎవరినైనా సరే స్వస్థత వరాలు ఆగిపోయాయి అని ఈ బైబిల్లోంచి ఒక్క లేఖనం చూపించు, ఎవడు చూపించలేడు. పైగా అంటారా స్వస్థత వరాలు ఆగిపోలేదంటే కనుక మేము ఒక్కరిని తీసుకొస్తాం స్వస్థపరచంటారు. స్వస్థపరచండి, వాడికి స్వస్థపరిచే వరం ఉంటే కనుక స్వస్థపరచమని నేను నా చర్చిలోంచి ఒకరిని తీసుకొస్తానంటారు. మంచిది, నువ్వు తీసుకురా. నీ సువార్తకు శక్తి ఉంటే, నీ జ్ఞానానికి శక్తి ఉంటే ఒక మాంత్రికుడిని నేను తీసుకొస్తా మార్చు నువ్వు, లీడర్ని తీసుకొస్తా మార్చు నువ్వు, ఒక పీఠాధిపతిని తీసుకొస్తా మార్చు నువ్వు, ఒక ఫరోని తీసుకొస్తా నువ్వు మార్చు, ఒక ఏశావుని తీసుకొస్తా నీకు దమ్ముంటే మార్చు. నీ సువార్తకే, నీ జ్ఞానానికే, నీ సత్యవాక్యకే శక్తి లేనప్పుడు నువ్వు ఎలా సత్యవాక్యం ప్రకటిస్తున్నావు అని నేను అడిగితే నిన్ను, నీ సువార్తకు బలం లేదా? నీ జ్ఞానానికి బలం లేదా? నేను సత్యం కొరకు పుట్టాను, సత్యం కొరకు మరణిస్తానని బోధిస్తున్న అబద్ధ బోధకులారా, నీవు ఒక్క మాంత్రికుని మార్చలేవు. ఒక సేవకుడికి సవాలు విసురుతావా? నీకు స్వస్థవరం ఉంటే నేను తీసుకొచ్చేవాడిని, రక్షించు లేకపోతే స్వస్థపరచని. నువ్వు రక్షించు ఒకడిని. నీ కంట్లో దూలం పెట్టుకుని వేరేవాడు కంట్లో నలుసు వెతకటం.